Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. హైదరాబాద్లో రెడ్ క్రాస్ సహకారంతో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్. వివిధ క్యాంపుల్లో పాల్గొన్న VCI అగ్రనేతలు. విజయవాడ సింగ్ నగర్ వరద బాధితులకు VCI లక్ష రూపాయల ఆర్థిక సహాయం. తక్షణం స్పందించిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్. మదురై ఐకాన్ రిజిస్ట్రేషన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికే ఆఫర్. గడువు సెప్టెంబర్ పదవ తేదీ వరకు పొడిగింపు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V C I news. హైదరాబాద్లో రెడ్ క్రాస్ సహకారంతో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్. ముఖ్య అతిథి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్. వివిధ క్యాంపుల్లో పాల్గొన్న VCI అగ్రనేతలు. అవకాశం ఉన్నప్పుడల్లా రక్తదానం చేయడం ప్రతి ఒక్కరి కర్తవ్యమని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ పిలుపు ఇచ్చారు.
జై వాసవి Leaders, thank you very much for wonderful support. మనము ఓ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయాలంటే నిన్న మట్టం క్లబ్ లెవెల్ we received more than two thousand unit మనం తీసినాము. రెడ్ క్రాస్ వాళ్ళకు, గవర్నమెంట్ హాస్పిటల్కు, లయన్స్ క్లబ్ తోట బ్లడ్ బ్యాంకుకు, ఈ మరి చాలా తావు అంత డిస్ట్రిక్ట్ లా అంత క్లబ్ లో పార్టిసిపేట్ అయినారు. రియల్లీ మీ అందరికీ ధన్యవాదాలు.
నేటికి సెకండ్ నాడు we are planning for the thing institution లా అంతా ఇన్స్టిట్యూషన్ అంటే చేరి మనం ప్లాన్ చేస్తాము. అది లేకుండా అక్కడక్కడ వర్షం పడతా ఉంది సార్, ఏం చేస్తామా, మేము టూ డేస్ తాళి పెట్టవచ్చు అని అడుగుతారు governors and also blood donation incharge officers. మీకు అందరికీ చెప్తాను, అప్ టు సెవెంత్ వల్ల ఈ వాసవి వీక్ ఉంటుంది కదా, ఫస్ట్ నుండి సెవెంత్ వల్ల ఈ సెవెంత్ వల్ల మనము ఆటోమేటిక్ గా మనము బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఎప్పుడు కల్లా పెట్టుకోండి. ఏ ప్రతి ఒక్క క్లబ్ చేస్తాందో దాన్ని మనం లెక్కలెత్తుంటామా. మనము కావాల్సిన సర్వీసే అమ్మగారితో బ్లెస్సింగ్ వెంట ఈ సెవెంత్ లోగా ఏ డే కాలాను మీరు చాలా గొప్పగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసి మన సమస్యలు చేయాలని కోరుంటాను.
వాసవి వారోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ రెండవ తేదీన రెండవ రోజు V one zero two A జిల్లా హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంపుకు ఆర్ రవిచంద్రన్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. VCI చేపట్టిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్కు ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చైర్మన్ పాతా సుదర్శన్ విశిష్ట అతిథిగా హాజరయ్యారు. ఆర్ రవిచంద్రన్ రక్తదానం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కార్యక్రమాల సమూహారం రెయిన్బో ప్రాజెక్టులో భాగంగా VASAVI CLUB విస్తరించిన ఆరు రాష్ట్రాల్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్కు భారీ సేవా కార్యక్రమాన్ని రూపొందించిన ఆర్ రవిచంద్రన్ తాను స్వయంగా రక్తదానం చేశారు. తొలుత ముఖ్య అతిథిగా విచ్చేసిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్కి V one zero two A జిల్లా governor Surisetti Narasimhagupta, Osmania blood donation camp నిర్వాహకులు region four chairperson Chandramohan Narsepalli, Vasavi club Vanitha Amberpet, Vasavi club Tilak Nagar couples వాసవియన్లు స్వాగతం పలికారు. కాసేపు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాట్లను పరిశీలించిన రవిచంద్రన్ రక్తదానానికి వచ్చిన స్టూడెంట్స్తో మాట్లాడారు. వారిని అభినందించారు. తరువాత తాను రక్తదానం చేస్తానని చెబుతూ ఇందుకు నిర్దేశించిన బెడ్డుపై సిద్ధం కాగా రక్త సేకరణకు వచ్చిన రెడ్ క్రాస్ సంస్థ సిబ్బంది ఆయనకు సూచనలు చేశారు. చిరునవ్వుతో వాటిని శ్రద్ధగా విని ఆకలింపు చేసుకున్న రవిచంద్రన్ రక్తదానం చేసి వాసవియన్లు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులలో స్ఫూర్తి నింపారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ ఆయన్ను అభినందన పూర్వకంగా ఆలింగనం చేసుకున్నారు. రీజన్ చైర్పర్సన్ చంద్రమోహన్ నర్సేపల్లి అంతర్జాతీయ అధ్యక్షునికి ఎనర్జీ బూస్టర్ డోస్ అందజేశారు. ఇందులో ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్, యాపిల్, అరటిపండు, వాటర్ బాటిల్ ఉన్నాయి.
దీన్ని పరిశీలించిన రవిచంద్రన్ నిర్వాహకులను అభినందించారు. ప్రతిష్టాత్మకంగా ఉస్మానియా యూనివర్సిటీలో రెండు రోజుల క్యాంపు. వేలాది మంది విద్యార్థుల కేంద్ర ఉస్మానియా యూనివర్సిటీలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం పట్ల అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ జిల్లా గవర్నర్ ఆర్సీలను అభినందించారు. బ్లడ్ డొనేషన్ క్యాంపుని VCI ఉస్మానియా యూనివర్సిటీలో కాలేజీ ఆఫ్ ఇంజనీరింగ్ ఎన్ఎస్ఎస్ విభాగం సంయుక్తంగా నిర్వహించాయి. రక్త సేకరణలో విశ్వసనీయత గల రెడ్ క్రాస్ సొసైటీ సౌజన్యంతో ఈ క్యాంపును V one zero two A జిల్లా రీజన్ ఫోర్లోని రెండు క్లబ్బులు Vasavi Club Vanitha Amberpet, Vasavi Club Tilak Nagar couples ఏర్పాటు చేయగా రెండు రోజుల పాటు విద్యార్థులు రక్తదానం చేశారు. సెప్టెంబర్ ఒకటి మొదటి రోజున ఆదివారం కావడంతో ఎక్కువగా యూనివర్సిటీ హాస్టల్లో ఉండే విద్యార్థులు రక్తదానంలో పాల్గొన్నారు. రెండో రోజు సెప్టెంబర్ రెండు సోమవారం వర్కింగ్ డే కావడంతో బ్లడ్ డొనేషన్ క్యాంపులో విద్యార్థుల కోలాహలం నెలకొంది. VCI మార్గదర్శకాలకు అనుగుణంగా యూనివర్సిటీలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించిన district V one zero two A region four chairperson Chandramohan Narsepalli, Vasavi Vanitha Amberpet అధ్యక్షులు తల్యాలి కళ్యాణి, కార్యదర్శి గీతా చేవూరి, కోశాధికారి Gudala Sandhya, Vasavi Club Tilak Nagar couples president B Kusuma, secretary B Shruti, treasurer B సంతోష్లను అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్, ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ చైర్మన్ పాతా సుదర్శన్ అభినందించారు. వనస్థలిపురంలో blood donation blood purifier camp. Hyderabad నగరంలోని V one zero two A జిల్లా పరిధిలో గల వనస్థలిపురం సీనియర్ సిటిజన్స్ ఫోరం ఆవరణంలో region two chairperson G Narasimhulu ఆధ్వర్యంలో జరిగిన బ్లడ్ డొనేషన్ క్యాంపును అంతర్జాతీయ కార్యదర్శి డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణం సెప్టెంబర్ రెండు సోమవారం సందర్శించారు. రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రీజన్ టూలో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించింది. డాక్టర్ నాగభూషణ ఏర్పాట్లను పరిశీలించి నిర్వాహకులను అభినందించారు. రక్తదాతలతో ముచ్చటించారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
Vijayawada Singh Nagar వరద బాధితులకు VCI లక్ష రూపాయల ఆర్థిక సాయం తక్షణం స్పందించిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్. ఎడతెరిపి లేకుండా కుండపోత వానలు, వరదలతో తల్లడిల్లుతున్న సామాన్య ప్రజల దుస్థితికి VASAVI CLUB International మానవతా దృక్పథంతో స్పందించింది.
విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద బాధితుల సహాయార్థం అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సెప్టెంబర్ ఒకటిన తక్షణ సాయం కింద లక్ష రూపాయలు మంజూరు చేశారు.
మనము నేటికి విజయవాడతోడ పరిస్థితి మనకు తెలుసును. నేటికి విజయవాడతో పరిస్థితి మనకు తెలుసును. దానికి మన VASAVI CLUB INTERNATIONAL నుండి ఇమీడియట్ గా వన్ ల్యాక్ పంపించినాము. నేటికి మార్నింగ్ అక్కడ ఉండే గవర్నర్స్ వాళ్ళు వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, వాళ్ళ ఇమీడియట్ కావాల్సిన వాటర్, ఆ వాటర్ బాటిల్స్ అమర అంతమే ఇస్తా ఉంటారు. ఇంకా నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన బెడ్షీట్లు, బ్లాంకెట్లు ఏమేమి కావాలో వాళ్ళు చేంజ్ చెప్పిండాము. Government also doing support. Anybody interested ఆ గవర్నర్ ని కాంటాక్ట్ చేసినారంటే మన గ్రూప్ లో వాళ్ళు వాళ్ళతో జీపే నెంబర్ పెట్టినాము, డిస్ట్రిక్ట్ నెంబర్ పెట్టినారు. మీరు డైరెక్ట్ గా వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చు. వాళ్ళు ఏమి SERVICE చేసినారు అనేది మన గ్రూప్ లో పెడతారు. ఓకేనా? This is the main thing. So ఎక్కడ ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో, ఎక్కడెక్కడ తావన్నో హండ్రెడ్ పర్సెంట్ దానిలో VASAVI CLUB INTERNATIONAL మీ అందరితో సపోర్ట్ ఉంటే ముందుకాలం ఉంటాము చెప్పుంటాను, గొప్పగా చెప్పుంటాను. Thank you very much.
వ్యక్తిగతంగా కూడా వాసవ్యన్లు తమ శక్తి మేర విరాళాలు పంపమని విజ్ఞప్తి చేశారు. సహాయ చర్యలు చేపట్టవలసిందిగా విజయవాడ ప్రధాన కేంద్రంగా సేవలందించే district V two zero three A, V two one two ఏల గవర్నర్ ఆయా జిల్లాల ఐఈసీ ఆఫీసర్లను సూచించారు. జల దిగ్బంధంలో విజయవాడ. ఒక పక్క ప్రకాశం బ్యారేజీ శక్తికి మించిన పరవళ్లు తొక్కుతూ వస్తున్న కృష్ణానది నీటిని సముద్రంలోకి వదిలేయాల్సి రావడంతో దిగువన ఉన్న లోతట్టు ప్రాంతాలు జలమయమవుతున్నాయి. మరో ప్రక్క బుడమేరకు వరద నీరు రావడంతో అజిత్ సింగ్ నగర్ మొత్తం నీట మునిగింది. విజయవాడ ప్రాంతీయ కార్యాలయం ఇక్కడికి సమీపంలోని కండ్రికాలో ఉంది. విజయవాడ వరద బీభత్సవం కారణంగా మూడు లక్షల మంది నీటిలో చిక్కుకుపోయారు. ఆహారం లేక, కరెంటు పోయి చివరకు మంచినీరు కూడా లేని దుస్థితిలో మేడల మీద ఎత్తైన ప్రదేశాల్లో బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితిని ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి తేదీల్లో district V one zero seven A జిల్లా కరీంనగర్, మంచిర్యాల గుడ్విల్ విజిట్స్లో ఉన్న అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran V two zero three A, V two one two A నేతలకు తెలియజేశారు. వెంటనే స్పందించిన రవిచంద్రన్ లక్ష రూపాయల V two zero three A జిల్లా బ్యాంక్ అకౌంటుకు పంపుతున్నట్లు తెలియజేశారు. వరద బాధితులకు ఆదుకోవాలని కోరారు. V two zero three A governor ఆధ్వర్యంలో ఆహార పొట్లాల పంపిణీ. కాగా విజయవాడ పరిసర ప్రాంతాల పరిస్థితిని ప్రత్యక్షంగా చూస్తున్న district V two zero three A జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు స్థానికంగా ఉన్న ఐఈసీ ఆఫీసర్లు మొదటి రోజే జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి మేరకు ఆహార పొట్లాలను అధికారులు అందజేశారు. వరదల్లో చిక్కుకున్న బాధితుల వద్దకు నేరుగా వెళ్లే అవకాశం లేక జిల్లా అధికారులు ఆహార పొట్లాలు అందజేశామని కొత్త గణేష్ బాబు చెప్పారు. VCI నుంచి ఆర్థిక సహాయం అందాక విజయవాడ వాసవ్య నేతలు సహాయ కార్యక్రమాలు ముమ్మరం చేశారు. వరద బాధితులకు ఆహార పొట్లాలు, కొవ్వొత్తులు, దుప్పట్లు సిద్ధం చేసి సింగ్ నగర్ ప్రాంతంలో నేరుగా అందించేందుకు కృషి చేస్తున్నారు. క్షేత్ర స్థాయిలో బాధితుల అవసరాలను బట్టి మరింత సాయం చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ ప్రకటించారు.
మదురై ఐకాన్ రిజిస్ట్రేషన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికే ఆఫర్, గడువు సెప్టెంబర్ పదవ తేదీ వరకు పొడిగింపు. మదురైలో డిసెంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న Vasavi Club International వార్షిక సమావేశం ఐకాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వెళ్లాలని ఉర్రూతూగుతున్న వాసవ్యులకు శుభవార్త. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆఫర్ ధరకే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటున్న వాసవ్యులకు మరో ఛాన్స్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రేటుకే మదురై ఐకాన్ రిజిస్ట్రేషన్ చేయించుకునే గడువును సెప్టెంబర్ పది వరకు పొడిగించినట్లు అంతర్జాతీయ అధ్యక్షుడు రవిచంద్రన్ నేడు హైదరాబాద్లో ప్రకటించారు. ఈ మేరకు ఆయన ఒక వీడియో సందేశం విడుదల చేశారు.
అట్ the same time ఇంకో ఇంపార్టెంట్ థింగ్స్, మనతోడ Icon International Convention December fourteenth and fifteenth, the grand gala at Madurai, the legend Icon. ప్రతి ఒక్క మనిషి గవర్నరు అన్న మాకు ఇంకొంచెం టైం ఉంది రిజిస్ట్రేషన్కు, ఇంకొంచెం టైం ఉంది అని అడిగినారు. అందుకోసం అప్ టు సెప్టెంబర్ టెన్త్ వల్ల అప్ టు సెప్టెంబర్ టెన్త్ వల్ల ఇదే కాస్ట్ నేను ఎక్స్టెండ్ చేసిందాము. మన క్యూఆర్ కోడ్ గ్రూప్ లో పెట్టినాం దీని వెంట. Dear leaders, utilize this golden opportunity, enjoy Tamil Nadu hospitality. మీరు ఇదే రేటు వల్ల సెప్టెంబర్ టెన్త్ లోగా రిజిస్టర్ చేసినాను మేము ఎత్తుంటాము. సెప్టెంబర్ టెన్త్ వెనకాల హండ్రెడ్ పర్సెంట్ దాని రేటు మారుతుంది. ఓకేనా? మీరు అందరూ తమిళనాడు రావాలి. మీ లవ్లీ బ్రదర్ ప్రతి ఒక్క క్లబ్ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ వచ్చిందాను. మీ లవ్లీ బ్రదర్ కి అక్కడ వచ్చి ఆ గ్రాండ్ గాలా ఐకాన్ని మీరు అందరూ విష్ చేయాలి, మీ అందరితోనూ సక్సెస్ చేయాలంటే కోరుంటాను. Thank you very much. జై హింద్, జై వాసవి.
నిజానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తమిళనాడు మదురైలో జరగనున్న ఐకాన్ రిజిస్ట్రేషన్ రుసుము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నిర్ణయించడంతో రిజిస్ట్రేషన్లకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. ముప్పై ఒక్క జిల్లాల నుంచి వాసవ్యంలో పెద్ద ఎత్తున ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు సమాచారం అందింది. అయితే ఆగస్టు నెలాఖరులో TELUGU రాష్ట్రాల్లో భారీ వర్షాలు, వరదలు ముంచెత్తడంతో మిగతా రాష్ట్రాల్లో వాసవ్యంలు బ్లడ్ డొనేషన్ క్యాంపులకు సన్నాహాల్లో ఉండడంతో రిజిస్ట్రేషన్ గడువు పెంపవలసిందిగా అంతర్జాతీయ అధ్యక్షునికి వినతులు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఆయన ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. సెప్టెంబర్ పది తర్వాత రిజిస్ట్రేషన్ రుసుము పెరుగుతున్నందున ఈలోపు వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రకటించిన బ్యాంక్ అకౌంట్కు క్యూఆర్ కోడ్ను ఉపయోగించి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చని అంతర్జాతీయ అధ్యక్షులు సూచించారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.